మనం అందరం ఆరోగ్యంగా ఉండాలంటే మనం కొన్ని కొన్ని పనులు అయితే చేసుకోవాలండి. ఏం లేదండి, మనకి ప్లేస్ ఉంటే మనం మట్టి మీద మొక్కలు పెంచుకోవచ్చు. ప్లేస్ లేని వాళ్ళు ఇలాగా కుండీల్లోని 2 బెండ మొక్కలు, 2 వంగ మొక్కలు వేసుకున్నామంటే మన వారంలో ఒక 4 రోజులు కాయగూరలు అయితే మనకి ఆ వంగ మొక్కలు, బెండ మొక్కల ద్వారా వచ్చేస్తాయండి. ఎందుకనంటే మనకి నేను 3 కుండీల్లో 2 మొక్కలు వేసుకున్నాను. కనీసం 3 రోజులకి ఒక కూర అవే కాయలు నాకు వచ్చినాయి అన్నమాట. అంటే ఇవి మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం కదా, అలాంటి ఎరువులు వేయం కదండి. నార్మల్గా వాటర్ వేస్తాము, చీమల మందు అది చీమలు పట్టకుండా ఏదైనా చీమల మందు అది జల్లుతాం అంతే కనుక దీనికి ప్రత్యేకించి మనం ఏం మందులు వాడం కనుక మనకి ఈ కాయగూరలు పాడవ్వవు అనమాట. 4 రోజులకి కోసుకున్నా కానీ, రోజు 2, 3, 3 కోసుకున్నా కానీ పాడవ్వవు. చూడండి, నేను మార్కెట్లో తెచ్చినవి ఎలా ఒళ్ళిపోయినాయో. ఇవి బుధవారం తీసుకొచ్చాం, ఈరోజు శుక్రవారం. ఒక్క 2 రోజులకి ఇవి ఇలా అయిపోయినాయి. ఇవి 4 రోజుల నుంచి కోస్తానే ఉన్నాము, అయినా కానీ ఇవి ఎక్కడా పాడవలేదు. అంటే మీకు అర్థమైంది కదా. కనీసం మనకి 2 కాయలు కాసి 3 రోజులు 6 కాయలైనా కానండి మనం ఏ వడియాలో వేసుకుని పులుసన్నా పెట్టుకోవచ్చు, లేదంటే మనం సాంబార్లో వేసుకోవచ్చు. అంటే మనం ఎలాగైనా సరే మనం ఆరోగ్యంగా ఉండడానికి వాడుకోవచ్చు.